దేవునికి మహిమ కలుగునుగాక. మరి దేవుని మహాకృపను బట్టి గత కాలముగా ప్రార్థించిన విధముగా దేవుడు ప్రార్థనలన్నీ ఆలకించి మరి ఏజెన్సీ బొబ్బిలి, మక్కువ, పార్వతీపురం మన్యం జిల్లా పరిసర ప్రాంతాలలో ఐదు దినాలు దిగ్విజయముగా సువార్త పరిచర్య జరగడానికి దేవుడు కృప చూపి ఉన్నాడు. ఇందును బట్టి సమస్త మహిమ దేవునికే. మరి యొక్క పరిచర్య కొరకు తెలియజేయగా మరి ప్రార్థించినటువంటి ప్రతి ఒక్కరికి ప్రభు పేరట మరి వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా తమ యొక్క గుప్పిళ్ళు విప్పి ఆర్థికంగా మమ్మల్ని ప్రోత్సాహపరిచిన వారు కూడా ప్రభు పేరట మరి వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి ప్రార్థన చేయండి. మరి ఈ యొక్క మక్కువ పరిసర ప్రాంతాలలో మరి మేము రాగా మరి మమ్మల్ని చేర్చుకున్నటువంటి మరి స్థానిక సేవకులు మరి అన్న మరి గౌరీ శంకరయ్య గారికి ప్రభు పేరట మరి వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. అయితే మక్కువలో మరి ఉన్నటువంటి ఆ యొక్క ఏజెన్సీలో కొన్ని చర్చెస్ దర్శించాము. మరి అలాగే ఐదు దినాలు సువార్త ప్రకటించడానికి ఆ ప్రాంతంలో మాకు షెల్టర్ కావాలని అడిగినప్పుడు ఎవరు కూడా చేర్చుకోలేదు. మరి ఉండడానికి ఎకరాల కొద్దీ చర్చెస్ ఉన్నాయి, మరి ఎవరు కూడా మరి చేర్చుకోలేదు, ఎటువంటి ఆతిథ్యం చేయలేదు. అయితే చివరికి మరి దైవజనులు గౌరీశంకర్ గారు మాత్రమే వారి యొక్క గృహములోనే, వారు ఉండేది ఒక అద్దె గృహం అండి, ఒక చిన్న గృహం. ఆ గృహములోనే మాకు మా పది మందిని కూడా చేర్చుకుని షెల్టర్ ఇచ్చారు. అంతేకాదు మాకు పరిచర్య, చక్కటి పరిచర్య చేసి మరి ఐదు దినాలు మరి మాతో ఉండి మాకు గైడ్ చేసి మరి చక్కగా నడిపించారు. ఈ పరిసర ప్రాంతాలలో మరి పరిచర్య చేయడానికి మరి దైవ మరి సోదరులు గంగరాజు గారి ద్వారా మరి పరిచర్య ఈ ప్రాంతాలకు రావడం జరిగింది. మరి ప్రాంతాలకి మమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించి మరి తీసుకొచ్చింది మరి సోదరులు గంగరాజు గారు, వారి యొక్క సతీమణి గారు మరి శాంతమ్మ గారు, వారు కూడా ప్రభు పేరట మరి వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. మరి పరిచర్యలో పాల్గొనడానికి దూర ప్రాంతం నుంచి మరి తమ్ముడు మరి హైదరాబాద్ నుంచి శ్యామ్ గారు వచ్చారు, వారికి వందనాలు. మరి తణుకు పట్టణం నుంచి మరి మా సువార్త సభ్యులు మరి వెంకటరామణ గారు పాల్గొన్నారు, వారికి వందనాలు. మరి ఐదు దినాలు మాకు తోడుగా ఉండి మేము ఏ ప్రాంతాలకైతే వెళ్ళాలనుకుంటున్నామో ఆ పరిసర ప్రాంతాలన్నింటిలో కూడా మమ్మల్ని క్షేమంగా తీసుకెళ్ళి క్షేమంగా తీసుకొచ్చినటువంటి మరి సోదరులు ఆ యోనా అన్నగారికి ప్రభు పేరట మరి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఏ విధముగా ఈ పరిచర్య విషయాల్లో మరి ప్రార్థించిన వారికి ప్రభు పేరట వందనాలు. ప్రార్థన చేయండి. మరి అనేకులు నశించిపోతూ ఉన్నారు. మరి సువార్త ప్రకటించవలసిన భారం బాధ్యత మన మీద ఉన్నది. మరి ప్రభు చిత్తం అయితే మరికొన్ని పర్యాయాలు కూడా మరి ఇక మన్యం జిల్లా పరిసర ప్రాంతాల్లో సువార్త చేయడానికి ప్రార్థన చేయవలసిందిగా మరి మీ అందరికీ మరి వందనాలు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాం. దేవుడు మీ అందరిని దీవించును గాక. ఆమేన్.